హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్. Welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళైతే మేము morning six thirty sorry five twenty అవుతుంది. సో ఫైవ్ ట్వంటీకి ఇప్పుడైతే మేము హైదరాబాద్ బయలుదేరుతున్నాము. చిన్న పని మీద బయలుదేరుతున్నాము. సో పిల్లలు అయితే తీసుకెళ్ళట్లేదు, పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉంటారు, వదిన దగ్గర ఉంటారు పిల్లలిద్దరు. మేము తీసుకెళ్ళట్లేదు, పాప కొంచెం ఫీవరిష్గా ఉంది, అందుకోసమే తీసుకెళ్ళట్లేదు. ఇంకా వాడిని కూడా తీసుకెళ్ళట్లేదు. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని అయితే అక్కడికి వెళ్ళాక అప్డేట్ ఇస్తాను. సో ఏం చేయబోతున్నాము అనేసి, ఎక్కడికి ఏమి అనేది అయితే చూపిస్తాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము ఫైవ్ ట్వంటీకి.
సో ఇది నవంబర్ కదా అండి, క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉన్నింది. అర్లీ మార్నింగ్ కదా, చాలా చల్లగా అనిపిస్తుంది. బయట వ్యూ కూడా ఎంత బాగా అనిపిస్తుంది. ఇంకా సూర్యుడు రాలేదు, ఆ వచ్చే టైం కూడా చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. మరి మీలో కూడా అంతమందికి నచ్చుతుందా ఇలాగా?
సో ఇప్పుడైతే మేము ఇంకా హైదరాబాద్కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. ఇక్కడ టిఫిన్కి అయితే ఆపాము. సో శ్రీ సాయి బాన్క్యూట్ హాల్, ఇక్కడైతే ఇక్కడ దోశ ఇట్లా పెట్టేస్తున్నారు. సో ఇక్కడైతే టిఫిన్ చేసి బయలుదేరదాం అనుకుంటున్నాము.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అయిపోయి బయలుదేరుతున్నాము ఇంకా. సో బయలుదేరుతూ అలా వాష్రూమ్లోకి వచ్చి మిర్రర్ బాగుంది అని చెప్పి ఇలా అయితే వీడియో తీసుకున్నాను.
సో ఫస్ట్ అయితే toy club and sorry toy globe. So toy గ్లోబ్కి అయితే వచ్చాము. చూద్దాం ఇక్కడ
ఇక్కడైతే పిల్లలకు కావాల్సిన ప్రతిదీ దొరుకుతున్నాయండి. ఏ టు జెడ్ పిల్లలకు సంబంధించినవి పజిల్స్ కానీ, రెయిన్ షార్పెనింగ్ గేమ్స్ కానీ, నార్మల్ గేమ్స్ కానీ, ఇలాంటి కార్స్, బైక్స్ ప్రతిదీ దొరుకుతున్నాయి. బట్ ఏంటంటే షాప్ కదా, సో రీటైల్ ప్రైస్ దాంతోపాటు జిఎస్టీ ఇవన్నీ కలిపితే చాలా కాస్ట్ అనిపిస్తుంది. మా మేమైతే యాక్చువల్గా బాబుకి కార్ వచ్చి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. సో కార్ తీసుకోవాలనేసి వచ్చాము. బట్ ఇక్కడ చాలా కాస్ట్ చెప్తున్నారు. ఒక్కొక్కటి twenty five to thirty, forty, forty thousand, fifty thousand దాకా ఉన్నాయన్నమాట. చాలా కాస్ట్ అనిపించింది. నేనైతే జస్ట్ అలా రౌండ్ తిరిగి ఏమేమి ఉన్నాయనేది ఒక జస్ట్ ఒక రౌండ్ వేసుకుని వచ్చాను అంతా వెళ్ళి. బట్ నార్మల్గా అన్ని షాప్స్లో దొరికేలాగా ఇక్కడ ఉన్నాయి. కొత్తగా ఏమీ అనిపించలేదు, కానీ చాలా కాస్ట్ అనిపించింది. సో అందుకే మేమైతే ఇక్కడ ఏం తీసుకోలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోయామన్నమాట. చాలా కాస్ట్ అనిపించింది కాబట్టి. కానీ పిల్లలకి ఈ మధ్య కాలంలో పిల్లలకి ఏమైనా తీసుకుందామన్నా చాలా కాస్ట్ అనిపిస్తుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇలాంటి వాటితో మేము ఆడుకోలేదు. సో అప్పుడు మనకి ఇలాంటివి లేవు కూడా, మేము ఉన్నప్పుడు ఇలాంటివి ఏవి లేవు. ఏదో నార్మల్ సైకిల్సే దొరికేవి. సో ఒక టూ రూపీస్ త్రీ రూపీస్ ఇచ్చేసి వన్ అవర్ టూ అవర్స్ తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మా ఇంటి దగ్గర అయితే <chuckles> ఒక బైక్స్ ఇస్తున్నారు. అంటే ఎలక్ట్రిక్ బైక్స్ ఉంటాయి కదా, అవి గంటకి ఒక థర్టీ రూపీసో ఫార్టీ రూపీసో ఇస్తే గంట తీసుకోవచ్చు అంట. గంట వాళ్ళ ఇష్టం, మొత్తం బైక్ నేర్చుకోవచ్చు దాంతో, అలా ఇస్తున్నారు. మేము చిన్నగా ఉన్నప్పుడు సైకిల్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. సైకిల్స్ ఒక టూ రూపీస్, త్రీ రూపీస్ లేకపోతే ఫైవ్ రూపీస్, ఎగ్జాక్ట్గా గుర్తులేదు నాకు. మోస్ట్లీ ఫైవ్ రూపీసో టూ రూపీసో అనుకుంటున్నాం. సో అలా ఇచ్చి తీసుకునే వాళ్ళము. బాడీకి తెచ్చుకొని మొత్తం ఊరంతా తిరిగే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు అలాగా బైక్స్ ఇస్తున్నారు. <chuckles> కాలం మారే కొద్దీ ఇవి కూడా మారుతున్నాయి కదా. సో చిన్నప్పుడు బై కా సైకిల్స్ ఉండేవి, ఇప్పుడు బైక్స్ వచ్చాయి. ఇంకొన్ని రోజులకి కార్స్ వస్తాయేమో <chuckles> ఇంత తక్కువలో. అప్పుడు ఇంకా ఇలాంటి చిన్న చిన్న కార్స్ ఏమైనా దొరుకుతాయేమో. సో దానికి కూడా ఇలా వస్తాయని అనుకుంటున్నాను. సో ఇది హైదరాబాద్లో ట్యాంక్ బండ్. సో అక్కడ బుద్ధుడు కనిపిస్తున్నాడు కదా. సో చాలా చాలా కొంచెం దూరంగా తీసామన్నమాట, అందుకే బుద్ధుడు సరిగా కనిపించట్లేదు. బట్ దగ్గరగా ఉన్నప్పుడు వీడియో తీయాలన్న థాట్ రాలేదు నాకు, అందుకే తీయలేకపోయినాను. లైట్గా కనిపిస్తున్నాడు బుద్ధుడు. అండ్ బుద్ధుడు కంటే ఆ పక్కన అంబేద్కర్ విగ్రహం ఉంది. సో అంబేద్కర్ విగ్రహమే పెద్దగా ఉంది బుద్ధుడు విగ్రహం కంటే ఇప్పుడు. సో ఇది Tank Bund, Hyderabad Tank Bund చాలా ఫేమస్. ఇదే మేము తీసుకుంది నా కొడుకు కోసం అయితే. తారు కొనాలన్న ఆశ ఉండింది, బట్ అంత బడ్జెట్ లేదు. సో మా ఆయన అదే అంటున్నారు, నీకు తెలా ఎలాగో తారంటే ఇష్టం కదా, మనం అంత బడ్జెట్ పెట్టి కొనలేము, మన చేత అవ్వదు. సో నీ కొడుకు తారులో తిరుగుతున్నాడని అనుకో అని. సో అదే అనుకోవాలి ఇంకా. తర్వాత అక్కడి నుంచి అయితే మదీనా మార్కెట్కి వచ్చేసామండి. నేనైతే ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అనుకున్నాను పాపకి కుట్టించడానికి. సో అక్కడ షాప్స్ వెతుక్కుంటూ యూట్యూబ్స్లో సెర్చ్ చేసుకుని షాప్స్ వెతుక్కుంటూ వెళ్దామని అయితే వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ ఇట్లా స్ట్రీట్స్లోనే పెట్టి అమ్ముతున్నారు. చాలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, చాలా రీజనబుల్ కాస్ట్ కూడా ఉన్నాయి. అన్నీ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ. But ఇది ఇదే క్లాత్ మనం యాక్చువల్గా మన షాప్స్లోకి వెళ్తే చాలా కాస్ట్ పడతాయి. బట్ ఇది చాలా తక్కువే అనిపించింది నాకైతే. బట్ క్లాత్ కూడా చాలా బాగుంది. మనం చూసి చూసి తీసుకుంటే మంచిగా కుదురుతుందనమాట. మనం డై వేయించడానికి క్లాత్స్ కూడా దొరుకుతాయి. వైట్ కలర్ క్లాత్స్ దొరుకుతాయి కదా, అవి డై కూడా వేయించుకోవచ్చు కదా. సో అలాంటివి కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ, one ఫిఫ్టీలో కూడా దొరుకుతున్నాయి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా ఉన్నాయి షాప్స్, మనం వెతకంగా చాలా దొరుకుతాయి. అంటే ఒకరి ఒకరి దగ్గర ఒకరి దగ్గర ఉన్నవే అన్ అందరి దగ్గర ఉంటాయి అన్న ఇదేం లేదు. ప్రతి ఒక్కరి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ మదీనాలో అయితే చాలా షాప్స్లో అయితే సేల్స్ అయితే జరుగుతున్నాయి. అంటే fifty percent off, forty percent off అని జరుగుతున్నాయి. మరి అది ఎంతవరకు పర్ఫెక్ట్గా మనం కొనగలుగుతాం అనేది అయితే నాకు తెలీదు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళినాక ఉన్న కాస్ట్ కంటే ఎక్కువ పెట్టేసి అవి తక్కువ ఇస్తున్నాం, ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నామని ఇస్తారు, లేదంటే రియల్గానే తక్కువ ఇస్తారా అన్నది నాకైతే ఐడియా లేదు. మరి నేనైతే తీసుకోలేదన్నమాట. ఇక్కడ క ఇక్కడైతే కర్టన్స్ అడుగుతున్నాము. కర్టన్స్ అయితే వన్ ఫిఫ్టీ వన్ టూ హండ్రెడ్ చెప్పారు. మేమైతే వన్ ఫిఫ్టీ వన్ ఫార్టీ అలా అడిగాము. సో ఇస్తామన్నారు. ఎందుకంటే మా సైడు కర్టన్స్ చాలా కాస్ట్ అనిపించింది, ఇక్కడ కొంచెం తక్కువే అనిపించింది. అందుకే కర్టన్స్ తీసుకుందాం అనుకున్నాము. అండ్ మేమైతే ఫ్యాబ్రిక్ స్టోర్ నేనైతే యూట్యూబ్లో ఒకటి సెర్చ్ చేశాను. సో ఆ ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వెళ్దాము అనేసి వెళ్తున్నాను. వెళ్ళే దారిలో అంతా ఇలా చిన్న చిన్న షాప్స్ అన్నీ ఉన్నాయి. సో ప్రతిదీ అంటే మనకి టవల్స్ ప్రతిదీ దొరుకుతాయి ఇక్కడ. అన్నీ మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటము దొరుకుతుంది. బట్ బార్గెన్ చేయాలి, బార్గెన్ చేయలేదంటే మాత్రం దెబ్బపడినట్టే. ఎందుకంటే ఒక షాప్లో ఉన్నట్టు కాస్ట్ ఇంకో షాప్లో ఉండదు. మీరు ఒకే షాప్లో తక్కువ కాస్ట్ అని చెప్పి తీసేసుకున్నారంటే నెక్స్ట్ షాప్లో మీకు దెబ్బ పడినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ షాప్లో ఇంకొంచెం తక్కువే చెప్తారు, లేదంటే మీరు తక్కువకి అడిగినా ఇచ్చేస్తారనమాట. కాబట్టి ఒక రెండు మూడు షాపులు ఎంక్వైరీ చేసి తీసుకుంటే బెస్ట్. బట్ ఇప్పుడైతే మేము వెళ్తుంది ఫ్యాబ్రిక్ స్టోర్కి. ఎంత క్రౌడెడ్ ఉండిందంటే మేము వెళ్ళింది సండే, పిచ్చ క్రౌడెడ్ ఉండింది. అంత క్రౌడెడ్లో వెళ్ళడానికి ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టింది. ఇక్కడే బాగా అలసిపోయాము మేమైతే, ఫుల్గా అలసిపోయాము, చాలా అలుపు వచ్చేసింది. కానీ వెళ్ళి స్ట్రీట్ మొత్తం ఫ్యాబ్రిక్ స్టోరే అని ఫ్యాబ్రిక్ స్టోర్సే. సో ఇంత స్టోరు ఇలా ఇంత ఉంటుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం స్ట్రీట్ మొత్తం ఫ్యాబ్రిక్స్తోనే ఉంది. మనకి ఇలాంటి ఫ్యాబ్రిక్ అంటే అలాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలాగా వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో అలా ఫెస్టివల్ సీజన్ లేనప్పుడు వెళ్తే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో కొంచెం ఆఫ్టర్నూన్ టైంలో అలా వెళ్తే మనకి టైము ఉంటుంది, చూడ్డానికి ఇంత క్రౌడెడ్ ఉండదు, అన్నీ చూ చూడొచ్చు. చూసి మనకు నచ్చిన ఇది చూసి తీసుకోవచ్చు. రెఫరెన్స్ పిక్స్ తీసి వాళ్ళకి చూయించి అన్నీ కావాల్సినవన్నీ తీసుకోవచ్చు మనం ఎతికి కొంచెం. బట్ మేము వెళ్ళింది అయితే క్రౌడెడ్ ఉండింది కాబట్టి అన్నీ చూడలేకపోయాము, అంత తీసుకోవడానికి కూడా టైం కుదరలేదనమాట. సో నేనైతే వెళ్తుంది మదీనా ఫ్యాబ్రిక్ అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అండ్ ఇక్కడ మైరా ఫ్యాబ్రిక్స్ అని కనిపించింది కూడా, ఇది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేశాను my Myra fabrics కూడా. సో బాగానే ఉంది అని అనిపించింది. బట్ నేను మదీనా ఫ్యాబ్రిక్స్ చూశాను కదా, అంటే నా యూట్యూబ్లో నేను కొంచెం నా రెఫరెన్స్ పిక్స్ కోసం వెళ్ళాను. అంటే నేను కొన్ని రెఫరెన్స్ పిక్స్ పెట్టుకున్నాను, దాని బేస్ ప్రకారం నాకు అక్కడ క్లాత్ ఉంది అని అనిపించింది. అందుకోసమే నేను ఆ స్టోరే పర్టికులర్గా <laughs> వెతుకుతూ వెళ్ళాను అనమాట. బట్ ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న షాప్ పైన ఉంది అని చెప్పారు మదీనా ఫ్యాబ్రిక్స్, దానికోసమని వెతికాను. బట్ ఇది చాలా చిన్న షాపు, మీకు చూపిస్తాను చూడండి, ముందర ఉంది ఆ షాపు. ఇదే షాపే ఇంకొక బ్రాంచ్ కూడా ఉందంటే ఇదే షాప్ ఇంకొకటి, బట్ అది ఇక్కడ కాదు, ఇంకా కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలి. ఒక పెద్ద కాంప్లెక్స్లో ఉంది. యాక్చువల్గా అది యూట్యూబ్లో ఉన్న షాపు, ఇది కాదు. నేను చూడంగానే కొంచెం డౌట్ పడ్డాను, ఇదేనా ఆ షాపు, ఆ యూట్యూబ్లో చాలా పెద్దగా ఉంది, ఇక్కడ ఇంత చిన్నగా ఉంది అని అనిపించింది. బట్ వాళ్ళ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడిగితే ఇది కాదు అది షాపు, యూట్యూబ్లో పెట్టింది ఆ పెద్ద షాపు, మాది మెయిన్ బ్రాంచ్ అది, ఇది సబ్ బ్రాంచ్. సో అక్కడే ఉంటుంది. మోస్ట్లీ అన్ని వెరైటీస్ ఇక్కడ దొరికేవి మీకు అక్కడ కూడా దొరుకుతాయి అని చెప్తే సరే అని అక్కడికి వెళ్ళిపోయాను అనమాట.
సో ఇదే ఆ షాపు మదీనా ఫ్యాబ్రిక్స్. ఇది వచ్చేసి అర్బాజ్ కాంప్లెక్స్లో ఉంటుందండి మదీనా ఫ్యాబ్రిక్స్ అనేసి. ఇది పటేల్ స్ట్రీట్లో అర్బాజ్ కాంప్లెక్స్ అంటే ఎవరైనా చెప్తారు, అక్కడ ఉంది ఈ షాప్. దీని లింక్ కావాల్సిన డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీని లొకేషన్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరైనా కావాలంటే మాత్రం వెళ్ళండి. బట్ కొంచెం కాస్ట్లీ అనిపించింది నాకైతే, అంటే మేబీ ఫ్యాబ్రిక్స్ కాస్ట్ అంతే ఉండొచ్చు మేబీ, బట్ నేను అంత కాస్ట్ పెట్టేది నేను తీసుకోను కాబట్టి నాకు కాస్ట్లీ అనిపించింది. బట్ వర్తే అనిపించింది, దానికి అంత వర్త్ ఉంటుంది, బట్ నాకు కాస్ట్ అనిపించింది అంతే. ఓకే ఫైన్ అని నా నాకు నచ్చిన వాటిలో ఒక రెండు తీసుకున్నాను. కానీ ఇక్కడ ఈయన ఒకటి చూపిస్తారు చూడండి, కలంకారీ అనేసి ఇప్పుడు ఒకటి తీస్తున్నారు. ఆ పైనవి అవైతే నాకు చాలా ఇది బాగా అనిపించింది. ఇది కలంకారీ ప్రింట్ లాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. ఇంట్లో చాలా కలర్స్ కూడా ఉన్నాయి ఇవి, కానీ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా చెప్పారు. నాకు కాస్ట్ అనిపించి నేను తీసుకోలేదు, బట్ అది చాలా బాగా అనిపించింది. అది కాక ఇంకొకటి కూడా ఉండింది, అది తీసుకున్నాను. నా బడ్జెట్ అయితే నేను అంత పెట్టానండి యాక్చువల్గా, సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అంటే నేను పెట్టను. నా బడ్జెట్లో ఏమొస్తాయి అవే చూసి నేను తెచ్చుకున్నాను ఇక్కడి నుంచి అయితే. సో ఎలాగో హైదరాబాద్కి వచ్చాం కదా అని ఐకియా కూడా కవర్ చేద్దామని ఐకియాకి అయితే వచ్చాము. సో కొన్ని ఆఫర్స్ ఉంటే కొన్ని స్టీల్ ఐటమ్స్ తీసుకుందాం అనుకున్నాను, బట్ అది కుదరలేదు నాకు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కుదరలేదనమాట. ఇప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాము, ఐకియాకి వచ్చే టైం లోపలే ఫుల్ టైర్డ్ అయిపోయాము.
ఉమ్, సరే మరి.
అసలు చాలా అన్ఈజీగా ఉండింది, కాళ్ళు విపరీతంగా నొప్పిస్తున్నాయి, బాడీ పెయిన్స్ చాలా విపరీతంగా ఉన్నాయన్నమాట.
ఓకేనా, కొద్దిగా లేపుతాను. ఆ, మూడున్నర లేపునా, రెడీ అయిపోతా.
మార్నింగ్ నుంచి వాక్ చేస్తూనే ఉన్నాం కాబట్టి అస్సలు కుదరలేదన్నమాట.
ఉమ్.
ఇంకా లోపల అంతా షాప్ షాపింగ్ చేయడం అంతా తిరగడం కూడా కుదరలేదు నాకైతే. సో ఇప్పుడైతే మేము పార్కింగ్ లాట్లోకి వెళ్తున్నాము, ఐకియా పార్కింగ్ లాట్లోకి వెళ్ళి పార్కింగ్ చేద్దామని చెప్పి.
ఇవాళ సండే కదా, ఫుల్ క్రౌడ్ ఉంది అసలు. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, ఎక్కడ పార్క్ చేయడానికి స్పేస్ కూడా లేదు. ఎతికి ఎతికి ఒక దగ్గర పార్క్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడైతే పార్క్ చేసాము. ఐకియాలో ఫుల్ టైర్డ్ అయిపోయినాం, జలుబు చేసేసింది, దగ్గు వచ్చేసింది. సో చూడాలి, అన్నీ చూడగలుగుతున్నామో లేదో కూడా తెలియట్లేదు. కానీ ఎంత బాగున్నాయి కదా. ఇక్కడికి వస్తే మన బెడ్రూమ్ సెటప్స్, కిచెన్ సెటప్స్ ఎలా చేసుకోవచ్చు అనేది మాత్రం మంచి ఐడియా అయితే వస్తుంది. ఎవరైనా కొత్తగా హోమ్ బిల్డ్ చేస్తున్నారు అంటే మాత్రం మీరు ఒకసారి వచ్చి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. చాలా మంచి ఐడియాస్ వస్తాయి ఇలా చూడడం వల్ల.
సో చూసారా అండి, ఇది ఒక ఆఫీస్ సెటప్ చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే క్యూట్ లుక్ ఉంది కదా. అండ్ ఇదొక గేమ్ గేమింగ్ సెటప్. ఆ లైటింగ్స్ అది ఎంత బాగా అనిపించిందో, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే ఈ సెటప్ అంతా.
ఎంత బాగున్నాయి కదా. దానన్న.
అండ్ ఇప్పుడు నేను ఎక్కడికైతే వెళ్తున్నానో ఈ ఈ ప్లేస్ వచ్చేసి ఐకియాలో ప్రతి ఐకియా స్టోర్లో కింద బిల్డింగ్ సెంటర్లో ఒక రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కంపల్సరీ ఉంటుందండి. ఆఫర్ జోన్ ఉంటుంది. అంటే పైన ఐకియాలో పైన ఓ- ఓపెన్లో ప్రతి పీస్ మనకి ఇట్లా అసెంబుల్ అసెంబుల్ చేసి ఉంటాయి. ప్రతిదీ అసెంబుల్ చేసి ఉంటాయి. అవే మనకి ఆ, ఆ రేట్లో మనం తీసుకుంటే వాళ్ళు డిసెంబుల్ అయినవన్నీ ఇస్తారనమాట. అంటే ఫోల్డ్ ఫోల్డెడ్ అన్నీ మనకి ఇస్తారు. బట్ అసెంబుల్ చేసినవి ఏవైతే ఉంటాయో అవి అలాగే ఆఫర్ జోన్లో పెట్టేస్తారు. బట్ మనం అవి తీసుకోవాలి అనుకుంటే మ డిసెంబుల్ డిసేబుల్ డిసెంబుల్ మనమే చేసుకోవాలి, మనమే ఆ, తెచ్చుకోవాలి. But pack packing and movers వాళ్ళు మాత్రం వాళ్ళు మాట్లాడిస్తారు, మనమే తెచ్చుకోవాలి. సో ఇక్కడ ఏవైతే అసెంబుల్లో ఉన్నాయో ఇవన్నీ ఇలాగే ఇస్తారు వాళ్ళు ఆఫర్లో మనం తీసుకుంటే. బట్ ఆఫర్లో వద్దు మనకి అన్నీ ప్యాక్డ్ కావాలంటే మాత్రం ఎంఆర్పిలో తీసుకోవాల్సి వస్తుంది. ఆ, ఇక్కడ ఉన్న వాటిలో ఇలాంటి frames, bed bed frames and teapoys, chairs ఇలాంటివి, అంటే క్లాత్ లేనివి ఏవైనా కానీ మనం తీసుకోవచ్చండి. కొంచెం రీజనబుల్గా అనిపిస్తాయి. అవేం పెద్ద డ్యామేజ్ అనిపించదు కాబట్టి మనకు మనం పెట్టే వాటికి వర్త్ అనే ఉంటుంది. సో తీసుకోవచ్చు. బట్ ఏమంటే ఒకటి ట్రాన్స్పోర్టేషనే ట్రాన్స్పోర్టేషన్ డిజేబుల్ డిజేబుల్ చేయడం మొత్తం కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళైతే హెల్ప్ చేయరు, వాళ్ళు టూల్స్ ఇస్తారు. ఆ టూల్స్ తీసుకొని మ- మనమే డిసేబుల్ చేసుకోవాలి అని చెప్తారనమాట. అదొక్కటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. బట్ అది కూడా వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తే మాత్రం చాలా బాగుండేది. బట్ వాళ్ళైతే హెల్ప్ చేయరని చెప్పేశారు. ఇదైతే పెద్ద మిర్రరు, చాలా బాగా కనిపించింది నాకైతే. ఇలాంటి మిర్రర్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఇలాంటి పెద్ద మిర్రర్ పెట్టుకోవాలని. బట్ కుదరలేదనమాట. ఇప్పుడు తీసుకెళ్ళడానికి కూడా కుదరదు. మనం అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి మా ఇంటికి తెచ్చే లోపల ఎక్కడ బ్రేక్ అవుతుందో కూడా తెలియదు. అలా బ్రేక్ అయిందంటే తీసుకున్నదంతా వేస్ట్ అవుతుంది. అందుకే అది తీసుకోలేదు. సో ఇక్కడ చూసారా కార్పెట్స్ చూస్తున్నారు, ఒక్కొక్కటి టెన్ టెన్ థౌజండ్ అంట. వితౌట్ అంటే ఆఫ్టర్ ఆఫరే ten thousand. So ten thousand పెట్టి కార్పెట్స్ తీసుకోవాలా అన్న అనిపించింది కొంచెం.
ఐకియాలోనే టైం నైన్ థర్టీ అయిపోయింది. ఫుల్ కాఫ్, కోల్డ్, ఫీవర్ వచ్చేస్తుంది. అసలు ఎందుకు వచ్చామో అనిపిస్తుంది నిజంగా. నాకు అలాగే ఉంది, మా మా ఆయనకు కూడా అలాగే ఉంది. ఫుల్ ఫీవర్తో ఉన్నాం, నిలబడే కూడా ఓపిక లేదు అసలు. కూర్చుండిపోయాను ఇప్పుడైతే, చాలా కావట్లేదు అసలు. కానీ చూడాలా అనిపిస్తుంది కదా అంతా ఒకసారి. సో అయితే ఓపిక తెచ్చుకొని అయితే చూసామంతా. బట్ అస్సలు ఓపిక లేదు, చాలా నీరసిపోయాను, నీరసించి చాలా నీరసం వచ్చేసింది. నా మొహం చూడండి ఎలా అయిపోయిందో, మొత్తం పాలిపోయింది, అంతా డ్రై డ్రై అయిపోయింది. పొద్దు నుంచి వాటర్ కూడా తీసుకోలేదు సరిగ్గా, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఫుల్ షాపింగ్లో తిరుగుతూ ఉన్నామా, అసలు ఏమీ లేదు. ఫుడ్ తీసుకోలేదు, వాటర్ తీసుకోలేదు, అందుకే డీహైడ్రేట్ అయింది బాడీ మొత్తం. సో షాపింగ్కి వచ్చినప్పుడైతే కంపల్సరీ డీహైడ్రేట్ అవ్వకుండానే చూసుకోవాలి మోస్ట్లీ. బట్ ఇవాళ నేను డీహైడ్రేట్ అయిపోయాను పూర్తిగా. నేనే కాదు, మా అన్న మా ఆయన పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎవరు వాటర్ సరిగ్గా తీసుకోలే, అందరి పరిస్థితి అలాగే ఉంది. అందుకే నేను వాళ్ళు అక్కడ కొనడానికి కూడా ఏమి కొనాలనిపించలేదండి. అన్ అసలు అంత ఓపిక లేదు, అసలు కొన్నావన్నీ తీసుకుపోయి అంత ఓపిక కూడా ఉండట్లా, అసలు వచ్చి వేస్ట్ అనిపిస్తుంది. ఏమీ కొనలేదు అసలు నిజంగా. చాలా అనిపిస్తుంది, చాలా కొనాలని వచ్చాను, బట్ ఏం కొనలేకపోయినా. జస్ట్ క్యాండిల్స్ తీసుకున్నా అంతే. చూపిస్తా ఏం క్యాండిల్స్ తీసుకున్నా అనేసి. సో నా బ్యా వెనకాల చూసారా లైటింగ్స్, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా. ఫుల్ లైటింగ్స్ ఉన్నాయి ఐకియా మొత్తం. క్రిస్మస్ సీజన్ కదా, ఎంత బాగుంది అనిపిస్తుంది అంటే లైటింగ్స్ అన్నీ చూస్తే అంత బాగా అనిపిస్తుంది. బట్ ఏది ఎంజాయ్ చేయలేకపోతున్నా, ఏది చూడలేకపోతున్నా ప్రాపర్గా, ఎందుకంటే నిలబడడానికి ఓపిక ఉండట్లేదు. సో అందుకే ఏం చూడలేకపోతున్నా ప్రజెంట్. మరి ఇంటికి ఇప్పుడు ఎప్పుడు రీచ్ అవుతామో కూడా తెలియదు. ఇప్పుడు బయట వెళ్తే ఇంకా ఫుడ్ తీసుకోలేదు మా అన్న, మా ఆయన అయితే ఫుడ్ తీసుకోలేదు. వాళ్ళు బయట ఎక్కడైనా లైట్గా టిఫిన్ ఏదైనా తింటామన్నారు. నేనైతే <coughs> ఐకియాలో చికెన్ నగెట్స్ తిన్నా. ఫీవరిష్గా ఉంది, బట్ ఎందుకో తినాలనిపించి తినేసాను. వాళ్ళైతే ఇంకా ఏం తినలేదు.
సో బయట వెళ్ళాక వాళ్ళు తిని ఇక్కడ నుంచి బయటకు వెళ్ళి వాళ్ళు ఒక ఫుడ్ కార్నర్ దొరికి వాళ్ళు తిని అక్కడ నుంచి బయలుదేరితే హైదరాబాద్ వదిలేయడానికి మాకు ఎంత టైం పడుతుందో కూడా అర్థం కావట్లా. చూద్దాం ఎంత టైంకి ఇంటికి చేద్దాము, అప్డేట్ అయితే ఇస్తాను. ఇది యాక్చువల్గా ఎంట్రన్స్, బట్ లాస్ట్లో నేను ఎంట్రన్స్ పెడుతున్నాను, ఎందుకంటే లాస్ట్లో నేను ఇంకొకసారి ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాను అనమాట. మా అన్న మా ఆయన ఏదో తీసుకోవాలి అని చెప్పి మళ్ళీ పైకి వెళ్ళారు. నాకు అంత ఓపిక లేదు పైకి వెళ్ళడానికి, అందుకే నేను కిందనే ఉన్నాను. బట్ ఇక్కడ కూర్చోవడానికి ఏమీ లేదు, సో అందుకే లోపలికి వెళ్తే ఇక్కడ కూర్చోవచ్చు అని చెప్పి నేను లోపలికి వచ్చాను అనమాట. ఇక్కడ చిన్న చిన్న సోఫాస్ ఉన్నాయి కదా, ఇక్కడైతే కూర్చోవచ్చు. అందుకే లోపలికైతే వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనమాట కాసేపు.
సో ఎంట్రన్స్ అయితే ఇదే అండి, చూసారా ఎంట్రన్స్ చాలా బాగుంది కదా. యాక్చువల్గా మా వాళ్ళు పైకి వెళ్ళారు, ఇవేంటో బాగా యూజ్ అవుతాయని చెప్పి మొబైల్ స్టాండ్స్, సో అందుకోసం ఇవి వీటి కోసం మళ్ళీ పైకి వెళ్ళారు. నేను ఎక్కడ కూర్చోవాలో అర్థం కాక వచ్చి ఇదిగో ఎంట్రన్స్లో ఇక్కడ సోఫాస్ ఉంటే ఇక్కడ ఇక్కడ సోఫాస్ ఉంటే ఇక్కడ కూర్చొని వేసాను. అస్సలు ఓపిక లేదు, అందుకే కూర్చోవాలి కాబట్టి ఇంకా లోపలికి వచ్చేసాం. మళ్ళీ వాళ్ళు వచ్చాక మళ్ళీ బయటకు కూడా ఇలాగే వెళ్ళొచ్చు అనుకుంటున్నా, చూద్దాం. వెళ్ళకపోతే మరి ఎలా వెళ్ళాలో తెలీదు. ఒకవేళ మళ్ళీ వెళ్ళ ఇట్లా వెళ్ళకూడదు అంటే మరి పైన తిరిగి వెళ్ళాలంటే అమ్మో అస్సలు ఓపిక లేదు, నాకు ఫీవర్ వచ్చేస్తుంది. ఉంటుంది అనుకుంటున్నా ఇక్కడ ఎగ్జిట్, మరి తెలీదు, ఉంటే బాగుండు, లేదంటే చూడాలి ఏం చేస్తా.
ఎగ్జిట్ కూడా అలాగే అవ్వచ్చు. సో అలాగే బయట వచ్చేసాను నేనైతే. ఐకియా నుంచి బయట వచ్చేసరికి టెన్ థర్టీ అయిందండి. మేము ఇంటికి రావడానికి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయింది. సో నా వీడియో అయితే ఇంతే అండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you. Bye.